హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మేమున్న దగ్గర అయితే చాలా వర్షం పడుతుంది. తెలంగాణలో కూడా త్రీ డేస్ నుంచి కంటిన్యూగా వర్షం పడుతుందని చెప్పి చెప్పారు. ఓ Mumbai lo మాత్రం అసలు వన్ డే కూడా గ్యాప్ ఇవ్వకుండా చాలా వర్షం పడుతుంది. రోడ్ పైకి వెళ్దామని అంటే మొత్తం వాటర్ వచ్చేసినాయి. జస్ట్ ఇప్పుడే కొంచెం తగ్గినట్టు అనిపించింది. నేను బయటికి వచ్చి అయితే వీడియో తీసుకున్నాను. బిల్డింగ్లకి మేము పని చేసే దగ్గర కూడా బిల్డింగ్కి వెళ్దామని చెప్పేసి నడుచుకుంటూ వెళ్తే మొత్తం తడిచిపోయినాం. బిల్డింగ్కి వచ్చినాక కూడా ఒకసారి వ్యూ ఎలా ఉందని చెప్పేసి వీడియో తీస్తే ఎంత వర్షం అసలు. మేమున్న దగ్గర కొంచెం తగ్గింది, ఇంకా దూరం చూసుకుంటే మాత్రం చాలా ఘోరంగా వర్షం పడుతుంది. అక్కడ చూడండి ఒకసారి ఎంత ఘోరంగా అంటే వానలు పడకపోతేనేమో మొత్తానికి పడట్లేదు. ఇక్కడైతే పొలం కానీ పత్తి కానీ చేనులు ఏముండవు. సో ఇక్కడ వర్షం లేకున్నా వెళ్తుంది. తెలంగాణలో మాత్రం వర్షాలు చాలా ఇంపార్టెంట్, కానీ అక్కడ వర్షాలు అస్సలు పడట్లేదు. ఇక్కడ మాత్రం అసలు గ్యాపే రావట్లేదు. సో ఎంత వర్షం అంటే ఇక్కడ తగ్గించి తెలంగాణలో కొడితే చాలా బాగుండు. నాట్లకి కానీ ప్రతిదానికి ఇబ్బంది అవుతుందట పాపం. Thank you.